హాయ్ అండి, welcome to our channel. ఈరోజు కాలీఫ్లవర్ శనగపప్పు కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ రైస్లోకి, రోటీస్లోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: ఒక కాలీఫ్లవర్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నది, పావు కప్పు పచ్చిశనగపప్పు, 3 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, 4 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ జీలకర్ర, 3 లవంగాలు, చిన్న ఇంచ్ దాల్చిన చెక్క, ఒక యాలుక, కొంచెం వెల్లుల్లి, అలాగే అల్లం, కొద్దిగా కొత్తిమీర, నువ్వుల నూనె 4 స్పూన్లు. ముందుగా శనగపప్పుని బాగా కడుక్కొని వాటర్ వేసి ఒక అరగంట సేపు నాననివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగా, యాలుక వేసుకొని పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఒకసారి బాగా ఫ్రై చేసుకొని అందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల ముక్కలు వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని అందులో ఉప్పు ఇంకా పసుపు వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా తయారు చేసుకున్న పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో ముందుగా నానబెట్టిన శనగపప్పుని వాటర్ తీసేసి వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. శనగపప్పు కొంచెం మగ్గిన తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కాలీఫ్లవర్ ఇంకా శనగపప్పు మగ్గేంత వరకు ఉడికించుకోండి. కాలీఫ్లవర్ శనగపప్పు బాగా మగ్గిన తర్వాత కొంచెం అటు ఇటు చేసుకొని మధ్యలోకి టమాటా వేసుకొని దాన్ని మొత్తం కప్పుకొని టమాటాలు మగ్గనివ్వండి. ఒక 5 to 10 minutes తర్వాత టమాటాలు బాగా మగ్గిపోతాయండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు అందులో కారం ఇంకా గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోండి.
కారం, గరం మసాలా పచ్చివాసన పోయిన తర్వాత కర్రీకి కావాల్సినంత వాటర్ వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని కూర అంతా దగ్గరికి అయ్యేంత వరకు మగ్గించుకోండి. కూర బాగా దగ్గరికి అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒకసారి 2 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. ఇప్పుడు కూరని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు కర్రీని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని రైస్తో కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.